హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. Summer special కీరా దోసకాయతోటి పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. కీరా తినమని పిల్లలకి ఇస్తే అస్సలు తినరు కదండి, ఫైబర్ మిస్ అవుతూ ఉంటారు. అందుకని ఇలా పప్పులో వేసి చేయండి, చాలా రుచిగా ఉంటుంది, ఇష్టంగా తింటారు. ఇక్కడ పప్పు కొరకు ఒక టమాటా తీసుకుంటున్నాను, రెండు కీరాలు తీసుకుంటున్నాను, పచ్చిమిర్చి ఒక ఇరవై దాకా తీసుకుంటున్నాను. పచ్చిమిర్చితో చెయ్యండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కీరాను నీట్గా కడుక్కున్న తర్వాత పీల్ తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీరు పీల్తో పాటు కూడా తీసుకోవచ్చు, ఫైబర్ ఉంటుంది, బాగుంటుంది. ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక ముక్క తిని చూడండి. కొన్ని కొన్ని కీరా దోసకాయలు చేదు ఉంటాయండి, మనం చూసుకోకుండా పప్పులో వేసుకున్నామంటే పప్పు అంతా చేదు అయిపోతుందన్నమాట. అందుకని తిని చూసి తీయగా ఉన్న కీరా దోసకాయ ముక్కలు మాత్రమే పప్పులో వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చిని మిక్సీ పట్టేసుకుందాము. తర్వాత కుక్కర్ తీసుకొని ఇక్కడ ఒకటిన్నర కప్పు దాకా కందిపప్పు తీసుకుంటున్నాను. పప్పు తీసుకున్న తర్వాత ఈ పప్పును నీట్గా ఒక టూ టైమ్స్ కడిగేసుకోవాలి. కడుక్కున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత కీరా దోసకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఇలా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా వేసేసుకుందాం. టమాటో వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మిర్చి పేస్ట్ వేసేసుకోవాలి. ఎండుకారం కంటే మిర్చితో చేసుకుంటేనే రుచి బాగుంటుంది. ఇలా మిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇందులోకి చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కొంచెం దంచుకొని వేసుకోండి. ఉడికించేటప్పుడు వేసుకోవడం వల్ల రుచి బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా వేయొద్దు, పప్పు మునిగేంత వరకు మాత్రమే వాటర్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ పప్పును త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పప్పు అనేది బాగా ఉడికిపోయింది. నేను ఇందులో నుంచి కొన్ని కీరా దోసకాయ ముక్కలు సపరేట్ తీసేస్తున్నాను. తీసుకున్న తర్వాత వీటిని పప్పు రుబ్బుకున్న తర్వాత నేను మళ్ళీ పప్పులో వేసేసుకుంటున్నాను. ఇలా చేస్తే బాగుంటుంది, ముక్కలు తినేటప్పుడు పంట కింద తగులుతూ బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, పక్కన పెట్టేసుకొని వేసుకోండి. తర లేదంటేనంటే మీరు ఈ పప్పుతో పాటు కీరా దోసకాయ ముక్కలు కూడా రుబ్బుకోవచ్చు. నేను ఇలా అయితే పక్కన పెట్టేసుకొని ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత రుబ్బేసుకుంటున్నాను. ఇలా పప్పును బాగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత నేను ముందు తీసి పెట్టేసుకున్నా కదండి కీరా దోసకాయ ముక్కలు, ఆ ముక్కలు మళ్ళీ ఈ పప్పులోకి వేసేసుకోవాలి. ఇలా పప్పులోకి వేసుకున్న తర్వాత కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపు అనేది రెడీ చేసుకుందాము.
ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలు ఇలా తుంచి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెము జీలకర్ర వేసుకోండి. తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం మినపప్పు కూడా వేసుకోండి. మినపప్పు వేసుకున్న తర్వాత పోపును బాగా వేగనివ్వండి. పోపు బాగా వేగాలి. పప్పును ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పోపును పప్పులో పెట్టేసుకోవడమే. చాలా సింపుల్ అండి చేసుకోవడం. ఇందులోకి ఆకుకూర కూడా ఏమీ వేయవలసిన అవసరం లేదు. ఓన్లీ ఒక టమాటా, కీరా దోసకాయ వేసుకొని చేసుకుంటే చాలు, బాగుంటుంది టేస్ట్ అయితే. అంటే డైరెక్ట్గా కీరా ఇచ్చామంటే అస్సలు తినరండి పిల్లలు, ఫైబర్ మిస్ అవుతూ ఉంటారు కదా. ఇలా పప్పులో వేసి చేయండి, రుచి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, వారికి ఫైబర్ కూడా బాగా అందుతుంది. మరి మీకు ఈ సింపుల్ పప్పు రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. Thanks for watching my video.